హాయ్ అండి, welcome to Srujana lifestyle. ఈరోజు మన వీడియోలో డ్రై కోకోనట్ రైస్ అయితే నేను ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ మెథడ్లో అయితే చేసుకోవచ్చు. ముందుగా రెండు గ్లాసులు బియ్యం అయితే నేను తీసుకుంటున్నాను, బాస్మతి రైస్. దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు ఈ ప్యాన్లో వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఆరు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. దానిలో ఒక గుప్పిడి జీడిపప్పులు వేసుకోవాలి. అలానే రెండు స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మినపగుళ్ళు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయి దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి మొత్తం వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, బాగా పొడి పొడిలాడుతూ ఉంది. దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.